ఒక లీటర్ పాలు తీసుకోవాలి. Half cup half cup half cup చక్కెర వేసుకోవాలి. అలాగే కస్టర్డ్ పౌడర్ ఒక కప్పు, ఇదే కప్పు మిల్క్ పౌడర్ ఒక కప్పు, రెండు మిక్స్ చేసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలను ఇలా మీగడ కట్టినంత వరకు కాంచుకోవాలి. మనం మిక్సీ ముందు మిక్సీ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ కూడా వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేయకుండా కొంచెం పలుకులు పలుకులుగా పేస్ట్ చేసుకోవాలి. వేసుకొని పది పదిహేను నిమిషాలు బాగా మిక్స్ చేసుకొని కలబెట్టుకుంటూ ఉండాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్ వేసి కూడా అది కూడా బాగా కలబెట్టుకోవాలి. అడుగంటకుండా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ ఒక కప్పు, వెనిలా ఎసెన్స్ కొద్దిగా, ఇవి రెండు కూడా పాలల్లో వేసుకోవాలి. అదే మనం మిక్సీ జారి పెట్టుకొని మిక్సీ జారిలో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్, వెనిలా ఎసెన్స్ చేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి.
మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కా బాదం, పిస్తా కూడా వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. ఇలా మనం సర్వింగ్ బౌల్ తీసుకొని దాంట్లో వేసుకొని ఇలైచీ పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ऊपर से గార్నిష్ చేసుకోండి. కాజు, పిస్తా, బాదం.